నా పేరు పలివెల వీరబాబు. నేను సిపిఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. మాపాటి వెంకటరావు గారని రెండు వేల పదమూడులో ఆయన డెత్ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. అక్కడ ఇక్కడ బ్యాంక్లో ఆయనకి అకౌంట్ ఉంది. రెండు లక్షల అరవై వేల రూపాయలు పోలవరం ప్యాకేజీ పడింది. ఈ పోలవరం ప్యాకేజీ ఏదైతే ఉందో ఇక్కడ సుమారు అప్పుడు డెత్ సర్టిఫికెట్ లేక తెచ్చుకోమంటే ఈ మాపాటి వెంకటరావు గారు కుమారుడు, కూ కూతురు, ఆవిడ భార్య కలిపి లీగల్ ఇవ్వడం జరిగింది. మరో ఐదు సంవత్సరాలు తిరిగిన తర్వాత ఆ కుమారుడు కూడా చనిపోవడం జరిగింది అనారోగ్యంతో. అప్పుడు బాగు చేయించుకోవడానికి ఈ బ్యాంకులో డబ్బులు ఇవ్వలేదు. ఈ బ్యాంకులో పెద్ద పెద్ద వాళ్ళకైతే పది లక్షలు ఇరవై లక్షలు ఇంటికి పట్టుకెళ్ళిస్తారు. ఇటువంటి పేదవాళ్ళకైతే ఇలా లోన కూడా రానివ్వకుండా ఎవరైనా అబ్జెక్షన్ పెడితే మేము ఆపేసే శక్తి మాకు ఉంటుందని జన మేనేజరు అలాగే ఇంకో జనరల్ మేనేజర్ కూడా చెప్తా ఉన్నాడు ఈరోజు. ఇంకో ప్రధానమైన సమస్య ఏంటంటే ఇక్కడ బ్యాంకులో మేనేజర్ భాష మనకు అర్థం కాదు, మన భాష అతనికి అర్థం కాదు. ఈ మిగతా వాడు ఒకడికే హిందీ వచ్చు, అతను ఏం చెప్తాడో మనకు అర్థం అవుతలేదు. ఆ మేనేజర్ ఏదైతే ఉందో మీడియా మిత్రులు వచ్చినా ఇంతమంది లీడర్స్ వచ్చినా అతను నవ్వుకుంటున్నాడు. అంటే అతను ఎగతాళిగా చెప్తున్నాడు. ఇతను తక్షణమే ప్రభుత్వ అధికారులు తక్షణం ఇద్దరిని మార్చాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇది ఏదైతే ఉందో రేపు సాయంత్రానికి ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోతే సీతానగరం సెంటర్లో సుమారు వెయ్యి మందితో నేను ధర్నా చేస్తానని మీడియా పూర్వకంగా ప్రభుత్వ అధికారులు హెచ్చరిస్తూ ఉన్నాను. అలాగే ఇదే కాదు, గత మూడు సంవత్సరాల క్రితం ఈ సిద్ధే సిద్ధే శాంతకుమార్ అని సుమారు ఎనిమిది సంవత్సరాలు ఈ బ్యాంకు తిప్పడం జరిగింది. అది కూడా రెండు లక్షల రూపాయలు సుమారు ఆ రోజుకి ఆ రోజు వారం రోజులు తిరిగి దగ్గరుండి చేయించుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా డిమాండ్ చేసి ఏలేటంటే లంచాలు ఇస్తేనే పని చేస్తున్నారు. పోలవరం ప్యాకేజీలు ఏవైతున్నాయో పోలవరం ప్యాకేజీలు ఈ మధ్యకాలంలో చాలా మంది అరెస్ట్ అయ్యారు మాఫియాగాళ్ళు. ఆ మాఫియాగాళ్ళకి బ్యాంకుకి లింక్ ఉంది. వాళ్ళు ఏదైతే ఉందో నూటికి ఐదు రూపాయలని పది రూపాయలని కమిషన్ తీసుకుంటున్నారు. ఆ కమిషన్ డబ్బుల కోసమే ఈవిడ పద్నాలుగు సంవత్సరాలు తిప్పారని నేను సిపిఎంఎల్ పార్టీ నుంచి ఈ బ్యాంక్ యాజమాన్యాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను. దీని మీద కలెక్టర్ గారు అన్నీ దృష్టి పెట్టి ఈ బ్యాంక్ ఎంప్లాయీని చర్యలు తీసుకుని ఇటువంటి పేదరాలకి ఈవిడ రెండు కళ్ళు ఆపడం, ఈవిడ కూతురు ఉంది, ఆ కూతురు భర్త కూలి పనికి వెళ్తే వెళ్తా లేతలేదు. ఈవిడ మన సీతానగరం సెంటర్లో ఈవిడ అడుక్కుంటుంది. భర్తకు వచ్చిన ప్యాకేజీ రెండు లక్షల అరవై వేలు ఉంటే ఈవిడ అడుక్కోవచ్చిన కర్మ ఏంటి? ఈ బ్యాంకులో డబ్బులు వేసిన పాపానికి ఈవిడ అడుక్కునే స్టేజ్ తీసుకొచ్చినట్టు ఈ ఎంప్లాయీని వెంటనే మార్చాలని నేను సిపిఐఎంఎల్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాను.